Radhamma Shekharam ఇద్దరు భార్యాభర్తలు. రాధమ్మ శేఖరానికి రెండో భార్య. మొదటి భార్య సరోజ చనిపోవడంతో శేఖరం రాధమ్మను రెండవ వివాహం చేసుకున్నాడు. శేఖరం మొదటి భార్య కొడుకు సుమన్. దివ్య రాధమ్మ శేఖరంలకు జన్మించిన అమ్మాయి. సుమన్, దివ్య ఇద్దరు పెద్దవాళ్ళయ్యాక కొన్నాళ్లకు శేఖరం మరణించాడు. ఆస్తులు బాగానే సంపాదించి పెట్టాడు. సుమన్ని ఎప్పుడూ సవితి తల్లిలా చూడకుండా తన సొంత కొడుకులాగానే ఆప్యాయంగా పెంచింది రాధమ్మ. సుమన్, దివ్య ఇద్దరూ సొంత అన్న చెల్లెలులా ఎంతో ఆప్యాయంగా అనురాగంతో పెరిగారు. సుమన్ దివ్యాని ఎంతో ప్రేమగా కంటికి రెప్పలా చూసుకునేవాడు. కొన్ని రోజులకు రాధమ్మ కూడా కాలం చేసింది. కొంతకాలం తర్వాత సుమన్ హాసిని అనే అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. అత్తగారింటికి వెళ్ళాక హాసిని దివ్య సుమన్కి సొంత చెల్లెలు కాదని, సవతి తల్లి కూతురని చుట్టుపక్కల వాళ్ళ ద్వారా తెలుసుకుంటుంది. ఒకరోజు హాసిని సుమన్తో ఇలా అంటుంది. ఏవండి, దివ్య మీ సొంత చెల్లెలు కాదని, మీకు సవతి చెల్లెలని నాకెప్పుడు ఎందుకు చెప్పలేదు?
అందులో చెప్పాల్సిన అవసరం ఏముంది హాసిని? తను ఎప్పుడూ నా సొంత చెల్లెలనే అనుకున్నాను. నేను అలా ఎప్పుడూ ఆలోచించలేదు కూడా. మా ఇద్దరి మధ్య అలాంటి భేదంతో మా అమ్మా నాన్నలు మమ్మల్ని పెంచలేదు. నాకు 3 ఏళ్ల వయసు ఉన్నప్పుడు మా అమ్మ చనిపోయింది. నాన్న ఒక్కడే నన్ను చూసుకోలేక పిన్నిని పెళ్లి చేసుకున్నాడు. తర్వాత పిన్నికి దివ్య పుట్టింది. మా పిన్ని కూడా నన్ను తన సొంత కొడుకులాగానే చూసుకుంది. దివ్యాను నన్ను ఒకేలా పెంచింది. తను నా సవితి చెల్లెలు అన్న ఆలోచన నాకెప్పుడూ రాలేదు. నేను తనని ఎలా ప్రేమగా చూసుకుంటున్నానో ఇక మీదట నువ్వు కూడా తన వదినగా అంతే ప్రేమనివ్వాలి. ఇక వేరే ఎలాంటి పనికిమాలిన ఆలోచనలు చేయకు.
ఇంత పెద్ద విషయాన్ని నా దగ్గర దాచిపెట్టి పెళ్లి చేశారు. ఈ కాలంలో సొంత వాళ్ళనే ఎవరు పట్టించుకోవట్లేదు
నేను నీకు మళ్ళీ కూడా చెప్తున్నాను హాసిని, దివ్య నా సొంత చెల్లెలు. ఇక వేరే ఏమీ ఆలోచించకుండా వెళ్ళి పని చేసుకో
అంటూ గట్టిగా అరుస్తాడు సుమన్. ఈ విషయం తెలిసినప్పటి నుంచి హాసిని దివ్యాను సరిగ్గా చూసుకునేది కాదు. తనతో ప్రేమగా మాట్లాడేది కాదు. చీటికి మాటికి దివ్యాను ఏదో ఒక మాట అంటూ ఉండేది. ఒకరోజు దివ్య పుట్టినరోజు అవడంతో సుమన్ హాసినితో దివ్యాకు ఒక బంగారు గొలుసు కొనివ్వాలని అంటాడు. తను నీ సొంత చెల్లెలే కానప్పుడు అంత పెట్టి ఇవ్వాల్సిన అవసరం ఏముంది? ఒక 1000 రూపాయలు చేతిలో పెట్టండి, ఏదో ఒక డ్రెస్ కొనుక్కుంటుంది చాలు.
హాసిని, నీకు ఈ విషయం గురించి చాలాసార్లు చెప్పాను. ఇక నువ్వు ఈ విషయంలో జోక్యం చేసుకుంటే మాత్రం నేను ఊరుకోను. పదే పదే ఈ విషయం గురించి మాట్లాడి నాకు ఇంకా కోపం తెప్పించకు.
సుమన్ అన్న మాటలకు అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది హాసిని. కొన్ని రోజుల తర్వాత సుమన్ మేనత్త సుప్రజ దివ్యాకు పెళ్లి సంబంధాలు తీసుకొని వస్తుంది. అప్పుడు హాసిని ఇలా అనుకుంటుంది.
ఈవిడేమో అన్ని పెద్ద పెద్ద గొప్ప సంబంధాలన్నీ తీసుకొస్తుంది. గొప్పింటి సంబంధం అంటే కట్నం కూడా ఎక్కువగానే ఇవ్వాల్సి వస్తుంది. ఉన్న డబ్బులంతా తన పెళ్ళికే ఖర్చు చేసేలా ఉన్నాడు మా ఆయన. ఉన్నదంతా ఊడ్చి తనకే పెట్టేస్తే రేపు నాకు పుట్టబోయే పిల్లల పరిస్థితి ఏంటి? ఎవరో దారిన పోయేవాడికి ఇచ్చి కట్టపెట్టక ఇంతింత గొప్ప సంబంధాలు అవసరమా? ఎట్టి పరిస్థితుల్లో అయినా అంతంత కట్నాలు ఇచ్చి చేసే పెళ్ళి నేను అస్సలు జరగనివ్వను అని మనసులో అనుకుంటుంది హాసిని. దివ్యాకు వచ్చే గొప్ప సంబంధాలన్నీ పెళ్ళికొడుకు వాళ్లకు ఏదో ఒక కారణం చెప్పి చెడగొట్టేది హాసిని. అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు దివ్యాని చూసుకోవడానికి శరత్ తన కుటుంబంతో వచ్చాడు. శరత్ వాళ్ళది మధ్యతరగతి కుటుంబం, మంచి విలువలు కలిగిన కుటుంబం. దివ్యాకు శరత్ చూడగానే నచ్చాడు. అలాగే శరత్కి కూడా దివ్య నచ్చడంతో అదే రోజు పెళ్లి తతంగాలన్నీ మాట్లాడుకున్నారు. కట్నం కూడా వద్దన్నారు. కట్నం వద్దనేసరికి హాసిని ఈ పెళ్లికి ఎలాంటి అభ్యంతరం చెప్పలేదు. ఎలాంటి లోటుపాట్లు లేకుండా ఆడంబరంగా దివ్య పెళ్లి శరత్తో జరిపించాడు సుమన్. దివ్య పెళ్లికి అంతంత ఖర్చు పెడుతుంటే చూసి ఓర్వలేకపోయింది హాసిని. కానీ కట్నం డబ్బులు వద్దన్నారని సగం ఖర్చు తగ్గిందిలే అని అనుకొని మౌనంగా ఉండిపోయింది. దివ్య శరత్ని వివాహం చేసుకొని తన అత్తగారింటికి వెళ్ళిపోయింది. అత్తగారింట్లో దివ్యను అందరూ చాలా బాగా చూసుకునేవారు. పెళ్ళైన తర్వాత ఎప్పుడు పుట్టింటికి వచ్చినా దివ్యాను హాసిని సరిగ్గా పలకరించేదే కాదు. ఎప్పుడు పుట్టింటికి వచ్చినా తన అన్నతో కాసేపు కూర్చొని మాట్లాడి వెళ్ళిపోయేది దివ్య. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. దివ్య శరత్లకు ఒక బాబు పుట్టాడు. దివ్యాను పెళ్లి చేసుకున్నాక శరత్కి తను చేస్తున్న ఉద్యోగంలో బాగా కలిసొచ్చింది. మంచి ఆస్తులు కూడా సంపాదించుకున్నారు. దివ్య అత్తగారింట్లో ఎంతో సంతోషంగా ఉంది. హాసినికి పెళ్ళై 6 సంవత్సరాలైనా పిల్లలు కలగలేదు. ఎన్నో ప్రయత్నాలు చేశారు. డాక్టర్ల చుట్టూ తిరిగారు. అయినా ఏమీ లాభం లేకుండా పోయింది. ఇక చేసేదేమీ లేక హాసిని ఒక అనాథ పిల్లను దత్తత తీసుకోవాలని అనుకుంటుంది. ఒకరోజు సుమన్తో హాసిని ఇలా అంటుంది. ఏవండి, ఇంకా డాక్టర్ల చుట్టూ తిరిగి గుళ్ళు గోపురాలంటూ తిరిగి నేను విసుగెత్తిపోయాను. ఇంకా నేను తల్లిని కాలేను అన్న విషయం నాకు అర్థమైపోయింది. మనము ఒక అనాథాశ్రమం నుంచి ఒక పాపను కానీ బాబును కానీ దత్తత తీసుకుందాము.
ఏం మాట్లాడుతున్నావు హాసిని నువ్వు? అలా అనాథాశ్రమం నుంచి ఎలా దత్తత తీసుకుంటావు నువ్వు అసలు? నా చెల్లెల్ని నేను ప్రేమగా చూసుకుంటుంటే తను నా సొంత చెల్లెలు కాదు అని, సవతి చెల్లెలని ఎంత గొడవ చేశావు? పరాయి వాళ్లను ప్రేమగా చూసుకోకూడదు అని నువ్వే చెప్పావు. మరి ఇప్పుడు ఒక అనాథను దత్తత తీసుకొని వాళ్ళని సొంత వాళ్ళలాగా అసలు నువ్వు చూసుకోగలవా? రేపు పొరపాటున నీకు పిల్లలు పుడితే వీళ్ళను సరిగ్గా చూసుకుంటావన్న నమ్మకం నాకు అస్సలు లేదు. పోయి పోయి ఒక పసిపిల్ల తెచ్చి వాళ్ళ భవిష్యత్తును నాశనం చేయాలని నేను అనుకోవట్లేదు.
ఎందుకండి అలా మాట్లాడతారు? నాకు పిల్లలు పుట్టలేదు అన్న బాధ కంటే మీరు అనే మాటలే నాకు ఇంకా బాధ కలిగేలా చేస్తున్నాయి.
మరి ఇంకెలా అనమంటావు? నువ్వు నా ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి నా చెల్లెల్ని ఎన్నెన్ని మాటలు అన్నావో, నన్ను నా చెల్లెల్ని విడగొట్టాలని ఎన్ని చేశావో నాకు తెలియదు అనుకున్నావా? నిన్ను ఎలా నమ్మమంటావు? ఇప్పటికైనా తెలుసుకో, ఒక మనిషికి ప్రేమ పంచాలంటే వాళ్ళు మనకు రక్త సంబంధమే అయి ఉండనవసరం లేదు.
సుమన్ అన్న మాటలకు హాసినికి తను చేసిన తప్పు తెలిసొచ్చింది. తన భర్తను క్షమాపణలు కోరింది. దివ్య అత్తగారింటికి వెళ్ళి దివ్యాను చేతులు జోడించి క్షమాపణ అడిగింది. ఆ తర్వాత కొన్ని రోజులకు ఒక పాపను దత్తత తీసుకున్నారు సుమన్, హాసిని. అప్పటి నుంచి అందరూ సంతోషంగా ఉన్నారు. ఆ తర్వాత హాసిని దివ్యాను కూడా ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉండేది. ఇది ఇవాల్టి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుసుకుందాము.